మానవుని యొక్క జీవితంలో కేశ సంపదకి విశిష్టమైనటువంటి స్థానం ఉంది. తలకి కిరీటంలాగా శిరోజాలు మానవుని యొక్క ఔన్నత్యాన్ని, హుందాతనాన్ని కూడా పెంపొందిస్తూ ఉంటాయి. ప్రతి వ్యక్తికి కూడా సాధారణంగా జుట్టు రాలడం సహజంగానే ఉంటూ ఉంటుంది. కానీ ఒక్కోసారి తెల్లవారి లేచి చూసుకునేసరికి జుట్టు అక్కడక్కడ పాయలు పాయలుగా కానీ, లేకపోతే ఒక చోట కొంచెం నాణెం సైజులో ఉన్నట్టుండి జుట్టు ఊడిపోవటం కానీ జరిగితే దాన్ని పేనుకొరుకుడు అంటూ ఉంటారు. కానీ వాస్తవానికి ఇది పేను కొరకడం మాత్రం కాదు. దీన్ని వైద్య పరిభాషలో ఎలోపేషియా అంటారు. అంటే తల మీద చిన్న చిన్న ఖాళీలతో గుండ్రంగా ఎక్కడైతే జుట్టు ఊడిపోతుందో అక్కడ చక్కగా స్పష్టంగా కనపడేలాగా ఉంటుందన్నమాట. ఆఖరికి ఆ నున్నగా ఉన్నటువంటి ప్రదేశంలో తల మీద వెంట్రుక నూగు కూడా మిగలకుండా ఉంటుంది. అలాగే ఈ ప్రదేశంలో అరచే ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా అద్దంలాగా నున్నగా మెరుస్తూ ఉంటుంది. ఇలా అక్కడక్కడ పాయలుగా జుట్టు ఊడిపోవటాన్ని ఎలోపేషియా ఏరియేటా అంటారు. అయితే కొంతమందిలో అక్కడక్కడ గుండ్రంగా పాయల్లాగా ఊడటమే కాకుండా తల మీద ఉన్నటువంటి మొత్తం వెంట్రుకలు ఊడిపోయి నున్నగా అంటే బోడిగుండులా తయారైపోతూ ఉంటుంది. ఇటువంటి సమస్యని ఎలోపేషియా టోటాలిస్ అంటారు. అంటే శిరోముండనం చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అలాగే కొంతమందిలో తల మీద ఉన్న వెంట్రుకలే కాకుండా ఆఖరికి కనుబొమ్మలు, మీసాలు, గెడ్డం, ఆఖరికి శరీరం మీద ఉండేటువంటి మొత్తం వెంట్రుకలు ఊడిపోతూ ఉంటాయి. ఇటువంటి సమస్యని ఎలోపేషియా యూనివర్సాలిస్ అంటూ ఉంటారు. ఇలా ఎలోపేషియా సమస్య, పేనుకొరుకుడు సమస్య ఉత్పన్నమైనప్పుడు జుట్టు కొద్దిగా పెరుగుతున్నట్టు అనిపించినప్పటికీ కూడా మళ్లీ రాలిపోయేటువంటి వైఖరిని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ సమస్య ఎంతో తీవ్రమైనటువంటి బాధను, ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ సమస్యకు బట్టతలకు సంబంధం లేదు. కాబట్టి ఎప్పుడైనా జుట్టు పాయలుగా ఊడిపోతోంది అంటే వెంటనే వైద్య నిపుణులు కలవాలి, కానీ అలా వదిలేయటం మంచిది కాదు. మరి ఈ పేనుకొరుకుడిని సాధారణంగా ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్గా చెప్పుకోవచ్చు. అంటే మన శరీరంలో ఉండేటువంటి రక్షణ వ్యవస్థ మనకు వ్యతిరేకంగా పనిచేయటం వల్ల ఈ సమస్య ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే ఉదాహరణకి మనం ఒక పెంపుడు కుక్కను పెంచుకున్నాం అనుకోండి, అది మన మీదే తిరగబడి మనల్ని కరిచిందనుకోండి, ఏ విధంగా ఉంటుంది? అదే విధంగా మన శరీరంలో ఉండేటువంటి రోగనిరోధక వ్యవస్థ మన జుట్టు మీద దాడి చేయటం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. వెంట్రుకల కుదుళ్ల మీద దాడి చేసి నిర్వీర్యం చేస్తూ ఉంటుంది.
ఈ కొన్ని కొన్నిసార్లు ఈ పేనుకొరుకుడు అనేటువంటి సమస్య గోర్లను కూడా ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. వాటిని నిస్తేజంగా చేస్తూ ఉంటుంది, అలాగే కాంతి విహీనంగా చేస్తూ ఉంటుంది. అలాగే గోళ్ల మీద గీతలులాగా, అలాగే గుంతలలాగా కనపడుతూ ఉంటాయి. అలాగే గోళ్లు పెలిసెక్కినట్లుగా కనపడుతూ ఉంటాయి, గరుకుగా కనపడుతూ ఉంటాయి. అలాగే ముట్టుకుంటే విరిగిపోతాయి అనేటటువంటి విధంగా కూడా కనపడుతూ ఉంటాయి. సాధారణంగా ఈ పేనుకొరుకుడు అనేటువంటి సమస్య జనాభాలో రెండు శాతం మందిని వేధిస్తున్నట్లుగా అంచనాలు తెలియజేస్తున్నాయి. ఇది ఆడ మగ అనే తేడా లేకుండా అందరిలో కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎక్కువగా ఇరవై సంవత్సరాల వయస్సు ఉన్న వాళ్ళలో, యవ్వనంలో యవ్వనంలో ఉండేటువంటి వాళ్ళలో ఎక్కువగా కనిపిస్తున్నట్లుగా అంచనా. అలాగే అరవై సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళలో ఇంచుమించు దాదాపుగా కనిపించదని చెప్పి వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ సమస్య, పేనుకొరుకుడు సమస్య వంశపారంపర్యంగా కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఇది మాత్రం అంటువ్యాధి కాదు. మరి ఈ పేనుకొరుకుడు సమస్య రావడానికి కారణం ఎక్కువగా మానసిక ఒత్తిడి ఉండటం, అలాగే థైరాయిడ్ సమస్యతో బాధపడుతుండేటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య వేధించవచ్చు. అలాగే మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో, అలాగే అధిక రక్తపోటు సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య ఎక్కువగా కనపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడైనా ఈ పేనుకొరుకుడు సమస్య కనుక ప్రారంభమైనట్లయితే, ఎవరికైనా కనపడినట్లయితే వెంటనే వైద్య నిపుణులను కలిసి సరైనటువంటి చికిత్స చేసుకోవడం.